భారత్ ఏక్ ఖోజ్ సిరీస్లో కొన్ని ఎపిసోడ్స్ మనల్ని చరిత్ర లోతుల్లోకి తీసుకెళ్లి మనల్ని మనం ప్రశ్నించుకునేలా చేస్తాయి. ఈరోజు మనం అలాంటి ఒక ఎపిసోడ్ తొమ్మిదవ భాగం గురించి మాట్లాడుకుందాం. డిస్కవరీ ఆఫ్ ఇండియా పుస్తకం చదువుతున్న వారికి, అలాగే ఈ ధారావాహిక చూస్తూ భారతదేశాన్ని అర్థం చేసుకుంటున్న వారికి Essence Group తరపున పునః స్వాగతం. రండి, కలిసి చదువుకుందాం, కలిసి నేర్చుకుందాం. ఈ ఎపిసోడ్ మన దేశంలో కొన్ని వేల ఏళ్ల క్రితమున్న రెండు విభిన్న రాజకీయ వ్యవస్థల కథను చెబుతుంది.
అవును, ఇది కేవలం రాజుల కథ కాదు. ఇది రెండు విభిన్న సిద్ధాంతాల మధ్య జరిగిన ఒక సంఘర్షణ కథ అన్నమాట. ఒకవైపు ఆ, కేంద్రీకృత అధికారమున్న రాజ్యాలు, మరోవైపు అధికారాన్ని పంచుకున్న గణతంత్రాలు. ఈ ఎపిసోడ్ వ్యవసాయం స్థిరపడి సమాజాలకు ఒక నాయకత్వం అవసరమైనప్పట్నుండి కథను మొదలుపెడుతుంది. అది చాలా ఆసక్తికరంగా ఉంటుంది.
అవును, అక్కడ నాకొక విషయం బాగా నచ్చింది. మొదట్లో నాయకుడు అంటే ఒక ప్రత్యేక వ్యక్తి కాదు. అతను కూడా అందరిలాగే పొలం పనులు చేస్తాడు. కాని పంటను సమానంగా పంచే బాధ్యత తీసుకుంటాడు. కాని అక్కడ్నుండి రాజు అనే భావన ఎలా పుట్టింది? ఆ మార్పెలా జరిగింది?
అదే అదే అసలు పాయింట్. కాలక్రమేణా ఆ నాయకత్వ పదవి వంశపారంపర్యం అయిపోయింది. నా తర్వాత నా కొడుకు అనే పద్ధతి మొదలైంది. దాంతో ప్రజలచే ఎన్నుకోబడిన సేవకుడు కాస్త ప్రజలను పాలించే అధికారిగా మారిపోయాడు. ఆ నాయకుడికి రాజుకి మధ్య తేడా చెరిగిపోయింది. ఇక్కడ నుండే భారతదేశంలో రెండు భిన్నమైన దారులు ఏర్పడ్డాయి.
ఆ రెండు దారుల గురించి ఎపిసోడ్. ఒకటి మనకు బాగా తెలిసిన రాజరికాలు, అంటే మగధ, కోసల వంటి రాజ్యాలు. గంగానది తీరాన ఇవి బాగా విస్తరించాయి. రెండవది గణతంత్రాలు లేదా గణసంఘాలు. ఇవి ఎక్కువగా హిమాలయాల దిగువన వాయువ్య ప్రాంతాలలో ఉండేవి. ఈ రెండింటి మధ్య ప్రాథమిక తేడా ఏమిటి?
చాలా పెద్ద తేడా ఉంది. దీన్ని ఇలా అర్థం చేసుకోవచ్చు. రాజరికమంటే ఆ, ఒక కంపెనీకున్న ఏకైక సీఈఓ లాంటిది అన్నమాట. అన్ని నిర్ణయాలు అతనే తీసుకుంటాడు. కంపెనీ లాభాలన్నీ, అంటే పన్నులన్నీ అతనికే చెందుతాయి. మగధ, కోసల, కాశీ రాజ్యాలు ఇలాంటివే. రాజు సర్వాధికారి.
మరి గణతంత్రాలు?
గణతంత్రం ఒక బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ లాంటిది. అక్కడ ఒక్క సీఈఓ ఉండడు. బదులుగా ఎన్నికైన ప్రతినిధులతో కూడిన ఒక సభ ఉంటుంది. దాన్ని పరిషత్ అని పిలిచేవారు. వాళ్లే కలిసి నిర్ణయాలు తీసుకునేవారు. పన్నుల ద్వారా వచ్చిన ఆదాయాన్ని కూడా ఆ సభలోని ముఖ్య సభ్యులు పంచుకునేవారు. అంటే అధికారం, సంపద ఒక వ్యక్తి చేతిలో కాకుండా ఒక సమూహం చేతిలో ఉండేది. మగధ రాజధాని పాటలీపుత్రం దగ్గరున్న వైశాలి నగరం లిచ్చవుల గణతంత్రానికి ఒక గొప్ప ఉదాహరణ.
అంటే ఒక వ్యవస్థలో అధికారం కేంద్రీకృతమైతే మరో వ్యవస్థలో అది వికేంద్రీకరించబడింది.
ఇది ఆ కాలానికి చాలా ఆధునికమైన ఆలోచన కదా. ఈ రెండు వ్యవస్థల మధ్య ఉన్న తేడాలు కేవలం థియరీ కాదు, అవి ఆచరణలో ఎలా తలపడ్డాయో చూపించే ఒక అద్భుతమైన, విషాదకరమైన కథ ఉంది ఈ ఎపిసోడ్లో. అదే కోసల రాజ్యానికి శాక్య గణతంత్రానికి మధ్య జరిగిన సంఘర్షణ.
అవును, ఆ కథ ఒక చిన్న సంఘటనతో మొదలవుతుంది. కోసల రాజ్యానికి చెందిన ఒక వ్యాపారి తన సరుకులతో శాక్య గణతంత్రం గుండా ప్రయాణిస్తుంటాడు. అప్పుడు శాక్య సైనికులు అతన్ని ఆపి తమ భూభాగంలో ప్రయాణిస్తున్నందుకు పన్ను కట్టమంటారు.
ఒక్క నిమిషం, ఆ వ్యాపారీ వాదన కూడా సరైనదే కదా. నేను ఇప్పటికే నా రాజ్యంలో పన్ను కట్టాను, ఒకే ప్రయాణానికి రెండుసార్లు ఎందుకు కట్టాలి అని అడుగుతాడు. ఇది ఈ రోజుల్లో కూడా మనం చూసే టోల్గేట్ సమస్య లాంటిదే. కాని ఆ వాగ్వాదం అంత తీవ్రస్థాయికి ఎలా వెళ్ళింది?
అదే విషాదం. మాట మాట పెరిగి సహనం కోల్పోయిన శాక్య సైనికులు ఆ వ్యాపారిని, అతనితో పాటు ఉన్న చిన్న కొడుకును కూడా దారుణంగా హత్య చేస్తారు. ఈ వార్త కోసలరాజు విరూధకుడికి చేరినప్పుడు అతను ఆగ్రహంతో ఊగిపోతాడు. యుద్ధానికి సిద్ధమవుతాడు.
ఆగండి, కేవలం ఒక వ్యాపారి హత్యకు ఒక రాజు ఏకంగా యుద్ధానికి సిద్ధమయ్యాడా? ఇది కాస్త అతిగా అనిపించడం లేదా? ఒక చిన్న పన్ను వివాదం ఇంత పెద్ద సంఘర్షణకు దారితీస్తుందా? దీని వెనక మనం చూడని కథేమైనా ఉందా?
ఖచ్చితంగా ఉంది. అసలు కథ వేరే ఉంది. ఈ వ్యాపారి హత్య అనేది కేవలం ఒక నిప్పురవ్వ మాత్రమే. అసలు పెట్రోలంతా రాజు విరూధకుడి గుండెల్లో చాలా ఏళ్లుగా రగులుతూనే ఉంది. అది ఒక వ్యక్తిగత పగ, అవమానం తాలూకు కథ.
ఆసక్తికరంగా ఉంది. ఏమిటది?
చాలా సంవత్సరాల క్రితం విరూధకుడి తండ్రి, అప్పటి కోసల రాజు, శాక్య రాకుమారిని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. అయితే శాక్యులకు తాము గొప్ప స్వచ్ఛమైన క్షత్రియ వంశానికి చెందినవాళ్లని విపరీతమైన గర్వం. కోసలరాజుతో సంబంధం కలుపుకోవడానికి వాళ్ళు ఇష్టపడలేదు. కాని శక్తివంతమైన రాజును నేరుగా కాదనలేక ఒక దారుణమైన మోసానికి పాల్పడ్డారు.
బయటపడినప్పుడు విరోధకుడి స్పందన ఎలా ఉండింటుంది? అతని కోపానికి హద్దులుండవు కదా.
సరిగ్గా అదే జరిగింది. ఆ దాసికి పుట్టిన కుమారుడే ఈ విరోధకుడు. ఈ నిజం తెలిసినప్పటినుండి శాక్యులు తనను, తన తల్లిని అవమానించారనే పగ అతని మనసులో నాటుకుపోయింది. తన రక్తంలోనే ఒక అబద్ధముందని భావించాడు. ఆ అవమానానికి ప్రతీకారం తీర్చుకోవడానికి సరైన సమయం కోసం ఎదురుచూస్తున్నాడు. ఇప్పుడు ఈ వ్యాపారి హత్య అతనికి ఒక అద్భుతమైన అవకాశాన్నిచ్చింది. తన వ్యక్తిగత పగను ఒక రాజకీయ కారణంగా మార్చుకుని శాక్య గణతంత్రాన్ని నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నాడు.
ఇప్పుడు అర్థమైంది. ఇది పన్నుల గొడవ కాదు, పరువు హత్యల గొడవ.
తమపైకి ఒక భారీ సైన్యం వస్తోందని తెలిసి శాక్యులు ఏం చేశారు? వాళ్ళు తమ వంశానికి చెందిన గౌతమ బుద్ధుడి దగ్గరకు సలహా కోసం వెళ్లారు.
అను అప్పటికే జ్ఞానోదయం పొందిన బుద్ధుడు వారికొక తాత్వికమైన, అదే సమయంలో చాలా ఆచరణాత్మకమైన సలహా ఇస్తాడు. అతను ఒక గణతంత్రం యొక్క అసలైన బలం దాని పరిషత్లోనే ఉంది అంటాడు. మీ పరిషత్ ఎంతకాలం క్రమం తప్పకుండా సమావేశమై సభ్యులందరూ కలిసి ఏకాభిప్రాయంతో నిర్ణయాలు తీసుకుంటారో అంతకాలం ఏ శక్తి మిమ్మల్ని ఓడించలేదు అని చెబుతాడు.
ఇది చాలా లోతైన మాట. అంటే బయట శత్రువుల కన్నా లోపల అనేక్యతే పెద్ద ప్రమాదం అని హెచ్చరిస్తున్నాడు. మరి యుద్ధం గురించి ఏమన్నాడు? శాక్యులు క్షత్రియులు కదా?
అదే ఇక్కడున్న ప్రత్యేకత. ఆయన హత్య చేయడం పాపం, కాని ఆత్మరక్షణ తప్పు కాదు అంటాడు. మీపై దాడి జరిగితేనే ఎదుర్కోండి, మీరై మొదట దాడి చెయ్యవద్దు అని ఉపదేశిస్తాడు. ఇది అహింసకు ఆత్మగౌరవానికి మధ్య ఒక సమతుల్యతను చూపిస్తుంది. ఆయన ఇచ్చిన సలహా వారి తాత్కాలిక సమస్యకు పరిష్కారం మాత్రమే కాదు, ఏ ప్రజాస్వామ్య వ్యవస్థకైనా వర్తించే ఒక శాశ్వత సత్యం. ఐక్యతే బలం, అంతర్గత చర్చలే పునాది అని చెప్పకనే చెప్పాడు.
బుద్ధుని సలహా అద్భుతంగా ఉంది. కాని ఆచరణలో ఏం జరిగింది? కోసల రాజు విరూధకుడు తన భారీ సైన్యంతో వచ్చి శాక్యుల రాజధాని కపిలవస్తును ముట్టడించాడు.
ఇప్పుడు అసలైన పరీక్ష మొదలైంది. బయట శత్రువులుండగా కోట లోపల శాక్యుల పరిషత్తులో గందరగోళం మొదలైంది.
సరిగ్గా ఇక్కడే బుద్ధుడు చేసిన హెచ్చరిక ఒక భయంకరమైన నిజంగా మారుతుంది. విరూధకుడు తన దూతను శాక్య నాయకుడైన మహాసమ్మత దగ్గరకు పంపుతాడు. ఆ దూత లొంగిపోతే ధనం, అందమైన స్త్రీలు, ఎన్నో బహుమతులిస్తామని ఆశ చూపిస్తాడు.
మహాసమ్మత గణతంత్ర స్ఫూర్తిని ప్రదర్శించాడు. ఈ నిర్ణయం నేనొక్కడనే తీసుకోలేను, ఇది పరిషత్ తీసుకోవాల్సిన సామూహిక నిర్ణయం అని చెప్పాడు. కాని అసలు సమస్య ఆ పరిషత్ సమావేశంలోనే మొదలైంది కదా.
అవును, ఆ సమావేశం ఒక రణరంగాన్ని తలపించింది. సభ్యుల మధ్య తీవ్రమైన వాగ్వాదాలు జరిగాయి. ఒక వర్గం మనం క్షత్రియులం, చివరి రక్తపు బొట్టు వరకు పోరాడాలి, లొంగిపోవడం పిరికితనమని వాదించింది. మరో వర్గం బుద్ధ భగవానుడి మాట ప్రకారం అహింస పాటించి అనవసరమైన రక్తపాతాన్ని ఆపాలి అని చెప్పింది. ఇక్కడే ఒక విచిత్రమైన పారాడాక్స్ కనిపిస్తోంది. ఒక గణతంత్రానికి ప్రాణం పోసేది ఏది? అందరూ కలిసి చర్చించి ఒక నిర్ణయానికి రావడం. కాని అదే ప్రక్రియ శత్రువు తలుపు తడుతున్నప్పుడు వాళ్ల పతనానికి కారణమైంది. ప్రజాస్వామ్యంలోని ఈ చర్చించే ప్రక్రియ అనేది శాంతికాలంలో వరం, సంక్షోభంలో శాపం కాగలదా?
అద్భుతమైన పాయింట్. సరిగ్గా అదే జరిగింది. విరుదుకుడికి ఒకే లక్ష్యముంది, నాశనం చేయడం. కాని శాక్యులు తమ ప్రక్రియలోనే చిక్కుకుపోయారు. ఆ గందరగోళంలో ఒకరిపై ఒకరికి నమ్మకం పోయింది. కోసల దూత మహాసమ్మతకు లంచమివ్వజూపాడని ఒక సభ్యుడు ఆరోపించాడు.
అతడు ఎంత వివరణ ఇచ్చినా ఎవరూ నమ్మలేదు. దేశద్రోహం ఆరోపణలు చేసుకున్నారు. బుద్ధుడు చెప్పిన ఐక్యత పూర్తిగా దెబ్బతింది.
అంటే వాళ్ల బలమే వాళ్ల బలహీనతగా మారింది. ఏకాభిప్రాయం కోసం చూస్తూ వాళ్లు విలువైన సమయాన్ని కోల్పోయారు. చివరికి ఏ నిర్ణయానికి రాలేక అంతర్గత కలహాలతో బలహీనపడి నగరద్వారాలు తెరిచారు.
అవును, ఆ గందరగోళంలో ఎవరో ద్వారాలు తెరిచారు. అదే అదనుగా విరోధకుడు సైన్యం లోపలికి ప్రవేశించింది. మొదట శాంతి వచనాలు పలికిన విరోధకుడు లోపలికి వచ్చాక తన అసలు స్వరూపం చూపించాడు. ఇచ్చిన మాటను తప్పి తన సైన్యానికి శాక్యులను ఊచకోత కోయమని ఆదేశించాడు.
వినడానికే చాలా దారుణంగా ఉంది. కేవలం ఒక వ్యక్తి పగ, ఒక తరం చేసిన తప్పు, దానికి తోడు వారి అంతర్గత విభేదాలు మొత్తం గణతంత్రాన్నే నాశనం చేశాయి. ఒకప్పుడు బలంగా ఉన్న శాక్య గణతంత్రం ఇలా విషాదాంతంగా ముగిసింది.
అవును. అయితే ఈ ఎపిసోడ్ ప్రకారం ఇది కేవలం శాక్యుల కథ మాత్రమే కాదు. ఇది ఒక పెద్ద చారిత్రక మార్పుకు ప్రతీక. మగధ, కోసల వంటి శక్తివంతమైన కేంద్రీకృత రాజరికాలు సైనిక బలంతో, ఆర్థిక వనరులతో విస్తరిస్తున్న కొద్దీ శాక్యుల వంటి చిన్న చిన్న వికేంద్రీకృత గణతంత్రాలు వాటి ముందు నిలబడలేకపోయాయి. వాటిని ఈ పెద్ద రాజ్యాలు ఆక్రమించుకున్నాయి. కొన్ని గణతంత్రాలు గుప్తుల కాలం వరకు నిలిచినా చివరికి భారతదేశ రాజకీయ పటం నుండి పూర్తిగా అంతరించిపోయాయి.
అయితే రాజకీయంగా అంతమైనా వాటి వారసత్వం, వాటి స్ఫూర్తి పూర్తిగా కనుమరుగు కాలేదని ఈ ఎపిసోడ్ చివర్లో చెప్పటం నాకు చాలా ఆశనిచ్చింది. గ్రామస్థాయిలో ప్రజలు కలిసికట్టుగా నిర్ణయాలు తీసుకునే పంచాయతీ వ్యవస్థ రూపంలో వాటి ఆత్మ నేటికీ జీవించే ఉందని చెప్పారు.
అది చాలా ముఖ్యమైన విషయం. రాజకీయ నిర్మాణాలు కూలిపోవచ్చు, కాని ఒక ఆలోచన, ఒక సాంస్కృతిక పద్ధతి అంత సులభంగా చనిపోదు. గణతంత్రాల స్ఫూర్తి ఆ విధంగానే మన గ్రామాల్లో బతికుంది. ఆ రాజకీయ వ్యవస్థ పోయినా ఆ సామూహిక నిర్ణయాల భావన మిగిలిపోయిందనమాట.
సరే, ఇప్పుడు నాణేనికి రెండో వైపు చూద్దాం. గణతంత్రాలు పతనమయ్యాయి, రాజరికాలు వర్ధిల్లాయి. మరి ఆ రాజరికాల్లో రాజు అంటే కేవలమొక నిరంకుశ పాలకుడేనా? లేక రాజు ఎలా ఉండాలనేదానికై ఏవైనా ఒక ఆదర్శం, ఒక నియమావళి ఉండేదా?
మంచి ప్రశ్న. రాజు అంటే నిరంకుశుడు అనే భావన ఉన్నప్పటికీ ఒక బలమైన ఆదర్శం కూడా ఉండేది. అది రాజు పట్టాభిషేకం సమయంలో చేసే ప్రమాణంలో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. రాజు ఇలా ప్రమాణం చేయాల్సుండేది: నేను ప్రజల సేవకుడిని. ఒకవేళ నేను ప్రజలను హింసిస్తే, వారిని పీడిస్తే, ఈ భూమి, ఆకాశం, దేవుడు నా జీవితాన్ని, నా పిల్లలను నా నుండి దూరం చేయాలి.
ఇది ఆశ్చర్యంగా ఉంది. అంటే రాజును దేవుడి ప్రతినిధిగా కాకుండా ప్రజల సేవకుడుగా చూసే ఒక భావన ఉండేదన్నమాట.
ప్రజల సంతోషంలోనే రాజు సంతోషముంది అనే చాణక్యుడి సూక్తి కూడా దీనికి సంబంధించిందే అనుకుంటా.
అవును, ఆదర్శమదే. కాని వాస్తవానికి ఆచరణలో చాలామంది రాజులు ఈ ఆదర్శాన్ని గాలికొదిలేశారు. తమ స్వార్థం కోసం, అధికారదాహం కోసం ప్రజలను పీడించారు. సరిగ్గా అందుకే ప్రజలకు సేవ చేసి న్యాయాన్ని, ధర్మాన్ని పాటించిన శ్రీరాముడి వంటి ఆదర్శరాజు జ్ఞాపకం ప్రజల మనసులో అంత బలంగా నిలిచిపోయింది. ఎందుకంటే అలాంటి ఆదర్శ రాజులు చాలా అరుదుగా ఉండేవారు. రామరాజ్యం అనేది ఒక నెరవేరని ఆకాంక్షగా మిగిలిపోయింది.
ముగుస్తుంది. అది అప్పటి తాత్విక చింతనను, ప్రకృతితో మనిషికి ఉన్న సంబంధాన్ని ప్రతిబింబిస్తుంది. కాబట్టి ఈ తొమ్మిదవ భాగం ప్రాచీన భారతదేశంలోని రెండు విభిన్న పాలనా వ్యవస్థల మధ్య ఉన్న సంక్లిష్టతను మనకు కళ్లకు కట్టినట్లు చూపించింది. ఒకవైపు సమర్థవంతంగా, వేగంగా నిర్ణయాలు తీసుకోగల రాజరికాలు, మరోవైపు స్వేచ్ఛ, సమానత్వమున్న, సంక్షోభ సమయంలో బలహీనపడే గణతంత్రాలు. ఈ రెండింటి మధ్య ఉన్న సంఘర్షణ ఒక గణతంత్రం యొక్క బలం, బలహీనతలు మరియు ఒక ఆదర్శ పాలకుడి లక్షణాలు ఎన్నో విషయాలను మన ముందుంచింది.
ఈ చర్చను ముగించే ముందు శ్రోతల కోసం ఒక ఆలోచనను వదిలివెళ్తున్నాను. మనం శాక్యుల కథ విన్నాం. అంతర్గత విభేదాలు, ఐక్యత లేకపోవడం, ఒకరిపై ఒకరికి నమ్మకం కోల్పోవడం వారి పతనానికి కారణమయ్యాయి. ఈ సమస్యలు కేవలం ప్రాచీన గణతంత్రాలకే పరిమితమా? లేక వేల సంవత్సరాల తర్వాత నేటి ఆధునిక ప్రజాస్వామ్య వ్యవస్థలు ఎదుర్కొంటున్న అతిపెద్ద సవాళ్లు కూడా ఇవేనా? దీని గురించి ఆలోచించండి.